ఆగస్టు నెల పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారికి కలగబోయే ముఖ్యమైన మార్పులు. ఇక వీరి జీవితం నక్కతోక తొక్కినట్లుగా మారబోతూ ఉంది. ఆగస్టు నెల పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారికి కలగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారండి. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మిథున రాశి వారి చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకులు కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వారి వయసులో చాలా చిన్నవారే వలె కనిపిస్తూ ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయండి. ప్రారంభించిన పనులలో ఆటంకాలన్నీ కూడా తొలగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఒత్తిడి అనేది లేకుండా ముందు చూపుతో వ్యవహరించినట్లయితే మీకు మేలు చేకూరుతుంది. కనకధారస్రవం చదివితే మేలు. ప్రారంభించబోయే పనులలో చాలా మంచి ఫలితాలు వస్తాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో చాలా మంచి లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. శుభవార్తలు కూడా వింటారు. ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తూ ఉంటారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. మిత్రబలం పెరుగుతుంది. ఒక వార్త మీ యొక్క మానసిక స్థితిని కూడా పెంచుతుంది. పెద్దల సహకారం పూర్తిగా మీకు అందుతుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు చాలా ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండటం చేత మీరు మీ యొక్క పనిలో మరింత చురుకుగా ఉంటారు, ఉత్సాహంగా కూడా ఉంటారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇది కొత్త అవకాశాలకు దారితీయవచ్చు. ప్రథమార్థంలో మీ మాట తీరు కారణంగా లేదా మీ యొక్క ఆవేశం కారణంగా మీరు కొంత ఇబ్బందులు గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ విధమైన ప్రవర్తన కారణంగా మీకు రావాల్సిన అవకాశాలు చేజారిపోవడమే కాకుండా ఇతరులను దృష్టిలో మీరు బాధ్యత లేని వ్యక్తి అనే గుర్తింపు కూడా పొందుతారు. ద్వితీయార్థంలో పరిస్థితులు కొంతమేరకు అనుకూలంగా మారినప్పటికీ ఉద్యోగంలో అభివృద్ధి సా సామాన్యంగానే ఉంటుంది. ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ నెల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో సూర్యుని గోచారం రెండవ ఇంటిపైన ఉండడం చేత, కుజుని గోచారం పన్నెండవ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయండి. మీరు కొత్త వస్తువులు లేదా వాహనాలు కొనుగోలు చేయవచ్చు. విలాసవంతమైన వస్తువులు కూడా కొనుగోలు చేయవచ్చు. ద్వితీయార్థంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే మీ ఖర్చులను నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుంది. కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుందనే చెప్పాలి. శుక్రుని గోచారం ఈ నెల అంతా అనుకూలంగా ఉండడం, ద్వితీయార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండడం చేత మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని మీరు గడుపుతారు. మీ యొక్క తోబుట్టువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. అయితే ఇంటిలో ఆడవారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అయితే చాలా అవసరం. అలాగే మీ యొక్క ఆవేశాన్ని కూడా అదుపులో ఉంచుకోవడం మంచిది. మీ మాట తీరు కారణంగా మీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ఈ నెల కొంత అనుకూలత అనేది ఉంటుంది. సూర్యుని గోచారం మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉన్నప్పటికీ పన్నెండవ ఇంటిపైన మరియు ఒకటవ ఇంటిపైన కుజుడు గోచారం కారణంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ నెలలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రయత్నాల్లో కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. సూర్యుని గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చినప్పటికీ తొందరగా తగ్గుముఖం పడతాయి. వ్యాపారస్తులు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమైనప్పటికీ కొన్నిసార్లు ఖర్చులు కూడా అధికంగా ఉండడం చేత లాభాలు వచ్చినప్పటికీ ప్రయోజనం అయితే పెద్దగా ఉండదు. అంతేకాకుండా తొందరపడి తీసుకునే నిర్ణయాలు కూడా కొంత ఇబ్బందులు పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మరియు అభివృద్ధి సాధ్యమవడం వలన సమస్యలు వచ్చినప్పటికీ ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రాశివారు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. సూర్యుడి గోచారం బాగుండడంతో చదువుపైన ఆసక్తి పెరగడమే కాకుండా ఉత్సాహంగా చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. అయితే పరీక్షల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. కుజుడు గోచారం మరియు అనుకూలంగా ఉండకపోవడం చేత ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా తొందరపడి తప్పుడు సమాధానాలు రాయడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారి సమయంలో చేయాల్సిన పరిహారాల గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారి ఈ నెలలో కుజునికి పరిహారాలు చేయడం మంచిది. కుజుని గోచారం పన్నెండవ మరియు ఒకటవ ఇంటిపైన ఉండడం చేత వచ్చే సమస్యలు తొలగిపోవడానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని లేదా నరసింహస్వామికి పూజలు చేయడం లేదా వారికి సంబంధించిన స్తోత్రాలు చదవడం చేయాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారానే తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి మార్పులు అయితే ఉండబోతూ ఉన్నాయి. వీరు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించని యువకళ కల ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు చాలా వయసులో చిన్నవారి వల్ల కనపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీర్చు తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తుంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి కలుగుతుంది. ఈ రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టే అవకాశాలు వీరి జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సైతం సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా కనిపిస్తుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను కూడా చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన కూడా చాలా ఇబ్బందులు వీరు పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ చాలా ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు కూడా ఎదురవుతాయి. మిథున రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశి వారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి దానిని సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు, కానీ వారు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖల ముద్రణాలకు సంబంధించినటువంటి వృత్తులు ఎందు బాగా రాణించే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.